హలో దోస్తులు, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు బెండకాయ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలకైతే చాలా నచ్చుతుంది. అలాగే లంచ్ బాక్స్ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. లంచ్ బాక్స్లో కనుక ఇలా తయారు చేసి పెట్టామంటే ఇష్టంగా తినేస్తారు. అలాగే కర్రీ లాగా చేసామంటే వాళ్ళకి కలుపుకోవడానికి వీలు ఉండదు కదండి. అలాంటప్పుడు ఇలా మంచిగా రైస్ లాగా ప్రిపేర్ చేయండి, పిల్లలు ఇష్టంగా బాక్స్ ఖాళీ చేసుకొని వస్తారు. అయితే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే నేను ఒక పావు కేజీ బెండకాయలు తీసుకున్నాను. అలాగే రెండు మూడు రెమ్మల కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఎనిమిది వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే కాజులు అయితే తీసుకున్నానండి నేను. ఇది ఆప్షనల్ అనమాట, ఉంటే వేసుకోండి, వేయకపోయినా పర్వాలేదు. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ బెండకాయల్ని శుభ్రంగా వాష్ చేసుకుని మంచిగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసుకొని చిన్నగా చాప్ చేసుకోవాలి. కాజులు కూడా స్ప్లిట్ చేసుకోవాలండి, రెండు వక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అయితే ఈ బెండకాయలను మరీ లావుగా కాకుండా అలానే మరీ సన్నగా కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేశారంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయండి, మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకోవాలి. కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకొని వేడి చేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇందులోకే కాజులు అలాగే పల్లీలు రెండు వేసుకొని ఇవి కొంచెం దూరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసామంటే ఇవి మంచి కలర్లోకి వస్తాయి అండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. కాజులు వేస్తే టేస్ట్ బాగుంటుందండి, మధ్య మధ్యలో తినేటప్పుడు పంటికి తగులుతూ టేస్టీగా ఉంటాయన్నమాట. ఇంక ఇప్పుడు బెండకాయలను కూడా కొన్ని కొన్ని వేసుకుంటూ, ఒకసారి ఎక్కువగా వేయకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి.
కలుపుకుంటూ మధ్య మధ్యలో మంచిగా క్రంచీగా ఫ్రై అయ్యేంత వరకు, మరీ మార్చకూడదు, కొంచెం గ్రీన్ కలర్లోనే ఉండాలన్నమాట. మరి ఎర్రగా అయ్యేంత వరకు ఉంచకుండా కొంచెం క్రంచీగా అయ్యే వరకు ఉంచుకొని ఇంకా తీసి వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వాయి కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా కనుక ఫ్రై చేసుకున్నామంటే మనకు బంకా జిగురు అనేది కూడా ఉండదన్నమాట. అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి వేసుకొని ఇలానే ఉండాలన్నమాట, గ్రీన్ కలర్లోనే, అప్పుడే టేస్టీగా ఉంటుంది రైస్ అనేది. మరి ఎర్రగా అయ్యేంత వరకు మార్చకండి. ఇంకొక వాయి కూడా వేసుకున్నాను. ఇంకొక వాయి కూడా వేసి వీటిని కూడా సేమ్ అలానే ఫ్రై చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మీరు ఆలూ ఫ్రై కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అలానే కాలీఫ్లవర్తో కూడా ఇలానే చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుందన్నమాట. దొండకాయతోటి కొన్ని వెజిటేబుల్స్ తోటి ఇలానే మనము డీప్ ఫ్రై చేసేసి తర్వాత ఇలా ఫ్రై చేసుకున్నామంటే పిల్లలకు లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని అందులోకి వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ వేసుకొని కలుపుకుంటూ ఈ వెల్లుల్లిపాయలు మంచి బ్రౌన్ కలర్లోకి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అయితే ఆయిల్ ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే మనము బెండకాయలు డీప్ ఫ్రై చేసాం కాబట్టి వాటికి కూడా ఆయిల్ ఉంటుందండి. మరి పోపులో ఎక్కువ ఆయిల్ వేసేసామంటే అన్నం అంతా కూడా ఆయిలీగా అయిపోతుంది. చూడండి, ఇక్కడైతే నేను వన్ గ్లాస్ వరకు అన్నం వండుకొని ఇలా చల్లారబెట్టేసుకున్నాను. మీరు ఇక్కడ బాస్మతి రైస్ అయినా వాడుకోవచ్చు, లేదంటే రెగ్యులర్ రైస్తోనైనా చేసుకోవచ్చు. నేనైతే రెగ్యులర్ రైసే వేశాను, రోజు వండుకునే రైస్ తోటి చేస్తున్నాను. అవి కొంచెం బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ వేసుకోవాలి.
ఇలా బెండకాయ ముక్కలు వేసుకొని వీటిని ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. One and half teaspoon వరకు కారం అయితే యాడ్ చేశాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి కారం అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. మీ పిల్లలు తినే స్పైసీనెస్కి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే పసుపు, లైట్గా పసుపు వేసుకోండి, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ పొడులు వేసుకొని ఇంకా దీన్ని బాగా కలిపేసుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ బెండకాయలకు ఈ ఉప్పు, కారం, ఈ మసాలా పొడులన్నీ కూడా బాగా పట్టే విధంగా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం చల్లార పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాతనే అన్నం యాడ్ చేసుకున్నారంటే ఇంకా మనకు టేస్టీ టేస్టీ బెండకాయ రైస్ అయితే రెడీ అయిపోతుంది. అన్నాన్నంతా వేసుకొని మంచిగా కలిసేలాగా కలుపుకుంటూ అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇంకా మీకు ఇష్టం ఉంటే చివరిలో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నిమ్మరసాన్ని వేసుకుని అంతా కూడా కలిపేసుకుంటే బాగుంటుంది. నేనైతే వేయట్లేదు, ఇష్టం ఉన్న వాళ్ళు పులుపు ఇష్టంగా తినే పిల్లలైతే నిమ్మరసాన్ని కూడా యాడ్ చేయండి. ఇంకంతే అండి, మంచిగా కలిపేసుకున్నారంటే మనకు బెండకాయ రైస్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా చివరిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, కాజులు కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు క్యాటరింగ్ వాళ్ళు కూడా ఇలాగే చేస్తారు బెండకాయ ఫ్రైని. పల్లీలు, కాజులు వేసి ఇలా డీప్ ఫ్రై చేసి సేమ్ అలానే ఉంటుందన్నమాట. మీరు సపరేట్గా కర్రీలాగా చేయాలి అనుకుంటే రైస్ని యాడ్ చేయకుండా అలా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవచ్చు. సాంబార్ కానీ రసం కానీ ఏదైనా ఉంటే పక్కన నంచుకోవడానికి అలా కర్రీ బాగుంటుంది. నేనైతే రైస్ కూడా ఇందులోనే వేసాను అనమాట పిల్లలకు లంచ్ బాక్స్లోకి. అండి పల్లీలు, కాజులు కూడా వేసుకొని అంతా కూడా మంచిగా కలిసేలాగా కలిపేసుకొని కావాలనుకుంటే చివర్లో కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఎంతో టేస్టీగా ఉండే బెండకాయరైస్ ఈజీగా అయిపోతుందండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లోపే మనకి రైస్ అయితే రెడీ అయిపోతుంది. బెండకాయలు మనం ముందు రోజే కట్ చేసుకొని పెట్టుకున్నామంటే చాలా క్విక్గా ఈ రెసిపీ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి పిల్లలకైనా పెద్దలకైనా బాగా నచ్చుతుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe to my channel. ఒకసారి అయితే ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి, ఎలా ఉంది అనేది అయితే కనుక్కొని నా కమెంట్స్లో తెలియజేయండి. Please subscribe to my channel. Thanks for watching. Thank you.